మన Tollywood లో జరుగుతున్న Ibomma ఇమ్రాన్ రవిని అరెస్ట్ చేశారు, మీ అందరికీ తెలిసిందే పోలీసులు. అలాగే భయ్య, ఇవి ఇప్పుడు ఉంటున్న ఈ ఫోటోలో చూస్తున్న సివి కళ్యాణ్ గారు మీ అందరికీ తెలిసి ఉంటారు, ఈయన పెద్ద ప్రొడ్యూసరు. అయితే ఈ ప్రొడ్యూసరు ఇమ్రాన్ రవికి ఒక మాట అన్నాడు భయ్య, అదేంటంటే, అయితే ఇప్పుడు జరుగుతున్న మూవీ కానీ ఇప్పుడు వస్తున్న Ibomma గురించి తెలుసుకుంటే ఇమ్రాన్ రవికి కళ్యాణ్ ఏమన్నాడంటే, ఇలాంటి పైరసీ తీయడం వల్ల మన సినిమా ఇండస్ట్రీకి చాలా లాస్ అయిందని, అలాగే ఈ లాస్ చేసినందుకు, ఈ పైరసీ చేసినందుకు ఇమ్రాన్ రవిని జైల్లో పెట్టినందుకు కృతజ్ఞత అన్నాడు. ఆ తర్వాత అనే మాట చాలా గురి చేసిందని, ఎందుకంటే ఆయన అనే మాట ఒక ఎన్కౌంటర్ చేయమని చెప్పాడు. ఎందుకు ఈ మాట అన్నాడు, ఆయన మనసులో ఎందుకు వచ్చిందో తెలియదు, కానీ ఎన్కౌంటర్ చేయాలనే మాట ఆయన నోటంట వచ్చింది. అయితే పైరసీ చేసినంత మాత్రాన ఎన్కౌంటర్ చేయాలని నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. ఇదే మాట ఇక్కడ ఉన్న సినిమా ఇండస్ట్రీ కానీ అలా ఇక్కడ పొలిటీషియన్కి చర్చాంశంగా మారింది. అలాగే పోలీస్ వ్యవస్థ చేస్తున్న పనికి ఈయన thanks చెప్తూ ఎన్కౌంటర్ చెయ్యాలా అని, ఇది ఎంత పెద్ద తప్పు ఏం చేశాడని ఫ్యాన్స్ కూడా ఫైర్ అవుతున్నారు. అయితే ఏ విధంగా ఎన్కౌంటర్ చేయాలి, తను చేసిన తప్పేంటని ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు ఎక్సెల్లో అలాగే ట్విట్టర్లో. అయితే మీరు సినిమా తీసి వేలకు వేలు అమౌంట్ తీసి లాక్కుంటున్నారు కదా, మిమ్మల్ని ఎన్కౌంటర్ చేయాలని ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ఈ మాట ఆయన నోటంట రావడం ఫ్యాన్స్ అసహించుకుంటున్నారు. అయితే సివి కళ్యాణ్ గారు ఈ మాట ఎందుకు అన్నారో తెలియదు, కానీ ఆయన చేసిన తప్పే అని అంటున్నారు ఫ్యాన్స్ కూడా. అయితే మీరు మీ దృష్టిలో ఏంటనుకుంటున్నారో తెలియదు, కానీ ఇమ్రాన్ రవి మీద చాలా సినిమా ఇండస్ట్రీ ప్రొడ్యూసర్స్ కానీ చాలా కోపంగా ఉన్నారు. అయితే ఇమ్రాన్ రవికి మన సపోర్టు ఉంటుందని, మీ సపోర్టు ఉండాలని ఇమ్రాన్ రవికి ఉందని ఆశిస్తున్నారు. అయితే ఇమ్రాన్ రవి చేసిన తప్పేంటని ఫైర్ అయినప్పుడు, అయితే సివి కళ్యాణ్ సినిమా తీసిన సగానికి సగం ఫ్లాప్ మూవీ, అలాగే హిట్ సినిమాలన్నీ లేవని లేదు, ఒకటో రెండో హిట్ సినిమాలు. అలాగే సివి కళ్యాణ్ గారు ఆ మాట అనేసరికి ఫ్యాన్స్ కూడా చాలా షాకింగ్ న్యూస్లోకి దిగారన్నమాట. అయితే దిల్ రాజు కూడా ఒక మాట అన్నారు, మీరు చూసుకున్నట్టుగైతే ఇలాంటి తప్పు చేసిన వాళ్ళకి పోలీసులు వదలరు అన్నారు. అలాగే రాజమౌళి అయితే ఏకంగా అడ్డదారిలో వచ్చిన వాళ్ళకి, వాళ్ళకి కష్టం విలువలు తెలియని వాడికి ఎందుకు పైరసీ చేసిన వాడికి ఎవరిని వదలొద్దని అంటున్నారు. మీ దృష్టిలో ఏముందో తెలియదు, కానీ నా సపోర్ట్ కూడా, నా విధంగా సపోర్ట్ కూడా ఇమ్రాన్ రవి మీద ఉంది. ఎందుకంటే ఇంత సినిమా, పెద్ద సినిమా, ఏ సినిమా సరే 1000 రూపాయలు టికెట్లు నుంచి ఒక కుటుంబం వెళ్ళాలంటే 5,000 నుంచి 6,000 వరకు అవుతుంది.
అదే ఖర్చు సినిమాలో పాప్కార్న్ కానీ డ్రింక్స్ కానీ ఇంకేదైనా తినాలన్నా వేలకు వేల ఖర్చు అవుతుంది. ఈ విధంగా ఇమ్రాన్ రవి ఆలోచిస్తూ ఈ పైరసీ రూపంలో తెప్పించుకున్నారు. అయితే ఆయన తప్పు చేశారో చేయలేదని కరెక్ట్ కాదు. మనము ఇమ్రాన్ రవికి సపోర్ట్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇమ్రాన్ రవి మనలాగా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చాడు, మన బాధ తెలుసుకొని వచ్చాడని ఫ్యాన్స్ కూడా అంటున్నారు. ఈ ఫ్యాన్స్ సపోర్ట్ ఉంటారో ఉండరో తెలియదు, కానీ ఇమ్రాన్ రవి లాంటి చాలామంది ఉన్నారు ఈ పైరసీ రూపంలో. వాళ్ళు కూడా ఈ టెక్నాలజీ మారిందా, ఏ వచ్చేసింది, ప్రతి సినిమా పైరసీ ఉంటుంది, పూర్వం సినిమా ఉండదని నేను భావిస్తున్నాను. అలాగే ఇమ్రాన్ రవి మీ సపోర్టు ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న 3, 4, 5 రోజుల్లో ఇమ్రాన్ రవిని కస్టడీలోనూ ఉన్నాడు. కోర్టులో ఏం జరుగుతుందో తెలియదు. అలాగే ఫ్యాన్స్ అయితే సపోర్ట్ ఉన్నారు, కానీ సినిమా ఇండస్ట్రీ అయితే తన మీద కోపంతో నగిలిపోతున్నారు. అలాగే మొన్న చూశారు కదా సివి కళ్యాణ్ గారు ఎంత మాట ఎన్కౌంటర్ చేయాలన్నారు. అయితే ఫ్యాన్స్ కూడా ఒక విధంగా ఆయనకి రిప్లై ఇచ్చారు. అయితే మీరు ప్రమోషన్ చేశారు కదా, మీరు ఇంత ప్రమోషన్ డబ్బులు తీసుకున్నారు, మిమ్మల్ని ఎన్కౌంటర్ చేయాలని కూడా ఫ్యాన్స్ అన్నారు. ఆ మాటకి సివి కళ్యాణ్ ఏమనాలి? మొన్న జరుగుతున్న యూట్యూబర్స్ కూడా ప్రమోషన్ చేసి చాలా డబ్బులు దోచుకున్నారు, మీ అందరికీ తెలిసిందే. కానీ ఇవన్నీ బయటకు రావట్లేదు. ఇమ్రాన్ రవి తన మీద కక్ష తీసుకోవాలని చూస్తున్నారు. అయితే మీరు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు అనేది కామెంట్ రూపంలో నాకు మెసేజ్ చేయండి. అలాగే ఈ వీడియో నీకు నచ్చినట్టయితే షేర్, సబ్స్క్రైబర్, లైక్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇమ్రాన్పై మీ అభిప్రాయం తెలియజేయండి. నమస్తే, మళ్ళీ కలుద్దాం.